Hello అండి, నమస్తే. Welcome back to Shahid wonders. ఇవాల్టి వీడియోలో గడ్డ పెరుగుని కుండలో ఎలా తోడు పెట్టుకోవాలో చూపించబోతున్నాను. పెరుగే కదా మాకు తోడు పెట్టుకోవడం తెలుసు, అది కూడా చూపించాలా అని మాత్రం అనుకోవద్దండి. మన ఆహారపు అలవాట్లలో పెరుగు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. పెరుగు అనేది పాడయ్యింది అంటే మన ఆరోగ్యం కూడా పాడయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో ఇక లేట్ చేయకుండా కుండలో పెరుగు ఎలా తోడు పెట్టుకోవాలో అనేది చూసేద్దాం, వచ్చేసేయండి. నేను ఇక్కడ అర లీటర్ వరకు చిక్కటి గేదె పాలు తీసుకుంటున్నానండి. నేనైతే మాత్రం ప్యాకెట్ పాలు అస్సలు ప్రిఫర్ చేయనండి. పిల్లలకు తాపించడం కూడా హెల్త్కి మంచిది కాదు. డైలీ నాకు ఇంటికి వచ్చే పాలు వేసి వెళ్తారండి. ఆ పాలను మాత్రమే నేను ఇంట్లోకి వాడుకుంటానండి. పాల గిన్నెను స్టవ్ మీద పెట్టుకొని ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచి పాలు పొంగొచ్చేంత వరకు కూడా మరిగించుకోవాలండి. ఇలా పాలు పొంగొచ్చాక ఒక ఐదు నిమిషాల పాటు పాలను బాగా మరిగించుకోవాలండి. అలా మరిగించుకోవడం వల్ల పాలల్లో ఉండే పచ్చి వాసన అంతా కూడా పోతుందండి. అంతేకాకుండా పెరుగు తోడు పెట్టుకున్నప్పుడు కూడా గడ్డలాగా తోడుకుంటుందండి. ఇలా ఒక ఐదు నిమిషాల పాటు పాలను బాగా మరిగించుకున్నాక స్టవ్ ఆపేసి పాల గిన్నెను పూర్తిగా చల్లారిపోయేంత వరకు కూడా పక్కన పెట్టేసుకోవాలండి. మనం మరిగించుకున్న పాలు చల్లగా అయిపోయి గోరువెచ్చగా ఉన్నప్పుడు కుండలో వేసుకోవాలండి. కుండలో పెరుగును తోడు పెట్టుకోవడం వల్ల పది రోజులైనా సరే ఫ్రెష్గా ఉంటుందండి, అస్సలు పాడవదు. ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు పెరుగును వేసుకొని ఒకసారి స్పూన్తో పాలల్లో పెరుగు మొత్తం కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా ఒకసారి స్పూన్తో కలిపేశాక మూత పెట్టేసి ఓవర్ నైట్ మొత్తం కూడా కదపకుండా అలాగే పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా చూడండి, ఒకసారి మూత తీసి చూపిస్తాను. పెరుగంతా కూడా చక్కగా గడ్డ కట్టిపోయింది కదా. పెరుగుపై మీగడ కూడా ఒక థిక్ లేయర్ లాగా ఫామ్ అయింది చూడండి. ఇలా కనుక మీరు కుండలో పెరుగుని తోడు పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారు అంటే టెన్ ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా పెరుగు అస్సలు పాడవకుండా ఫ్రెష్గా ఉంటుందండి. కుండలో పెరుగు తోడుకోవడం కొంచెం టైం ఎక్కువ పడుతుందండి, కానీ ఎక్కువ రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది. గబగబా రెండు గంటల్లో పెరుగుని తోడు పెట్టుకొని తినాలి అనుకుంటే మాత్రం హెల్త్కి అది అస్సలు మంచిది కాదండి. సో మీరందరూ కూడా ఇలా మీ ఇంట్లో కుండలో పెరుగుని తోడు పెట్టుకొని సమ్మర్లో చల్ల చల్లగా ఎంజాయ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మరెన్నో హెల్దీ హోమ్ మేడ్ రెసిపీస్ కోసం మన Shahid wonders ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి.